C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
నమస్తే, welcome to healthy conversations with iDream media. So ఈరోజు మనం ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయ రాజు గారితో. మరి మోకాళ్ళ నొప్పుల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పెద్దవాళ్ళని తీసి పక్కన పడేద్దామండి. వాళ్ళు ఫిట్గా ఉంటున్నారు, బాగుంటున్నారు, ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ బాగానే ఉంటున్నాయి. అరవైలో ఇప్పుడు ఎవరైతే అరవైలో డెబ్బైలో ఉన్నారో హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. వచ్చిన సమస్య అంతా థర్టీ టు ఫార్టీ ఎవరైతే ఉన్నారో ఇంకా అర్లీగా కూడా మోకాళ్ళ నొప్పులు బారిన పడుతున్నారు, ఓపిక లేకుండా అయిపోతున్నారు. మరి ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలా మందికి ఇప్పుడు నార్మల్ మా ఆఫీస్లో కూడా వాళ్ళ ఏజ్ చాలా తక్కువ ఉంటుంది, బట్ వాళ్ళు చెప్పే సమస్యలు వింటుంటే మనకి సిల్లీగా అనిపిస్తుంది.
అవును.
అంటే మేము మోకాళ్ళ నొప్పులు అని కానీ, పెయిన్స్ అని కానీ, ఓపిక ఉండట్లేదు, చేత కావట్లేదు అని చెప్తూ ఉంటారు.
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి. హ్మ్. అవును. హ్మ్.
సో మనం ఎనర్జెటిక్గా ఉండాలి అన్న, ఇప్పుడు అరవైలో ఉన్న వాళ్ళే హ్యాపీగా వాళ్ళ పనులు చేసుకున్నప్పుడు మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం, దాన్ని ఏదైనా సరి చేసుకోవచ్చు అని చెప్పి చాలా సెర్చ్ చేస్తూనే ఉంటారు.
అవునమ్మా. హ్మ్. అవును.
వాళ్ళందరికీ మీ ద్వారా ఈరోజు కనువిప్పు కలిగి కలిగిద్దాము.
తప్పనిసరిగానమ్మా. సరి చేసుకోవచ్చమ్మా. తప్పనిసరిగా సరి చేసుకోవచ్చు. ఎందుకు అంటే సరి చేసుకోకపోవడానికి కారణం, చేసుకోకపోవడానికి రీజన్ ఎక్కువుంటుంది. ఎందుకు అంటే లైఫ్ స్టైల్ పూర్తిగా మారిపోయిందమ్మా.
అవును.
వాళ్ళేం చేస్తున్నారంటే ఎక్కువ జంక్ ఫుడ్స్ తినటానికి కానీ, లేకపోతే బయట ఆహారం ఎక్కువగా తినటానికి అలవాటు పడిపోయారు. ఇంట్లో వండిన ఆహారం ఆహ్, తినేది చాలా తక్కువ మంది అయిపోయారు. అలాగే ఇంట్లో వండిన ఆహారంలో కూడా మనకు కావాల్సిన మినరల్స్ గానీ, విటమిన్స్ గానీ ఉండట్లేదమ్మా. పంట పండించేటప్పుడు ఆ భూమిని విపరీతంగా మనకంటే ఒక పది బస్తాలు పండాలి, ప్యాడీ ఉంది. దాన్ని న్యాచురల్‌గా దాని కెపాసిటీ పది. మనం కృత్రిమమైన ఎరువులేసమ్మ దాన్ని ఇరవై ఐదు, ముప్పై బస్తాలు పండిస్తాం. అంటే డబల్. అంటే సపోజ్ పూర్వం ఇరవై, ఇరవై ఐదు బస్తాలు అయ్యేదనుకోండి. దాన్ని ఇప్పుడు యాభై, అరవై బస్తాలు పండిస్తున్నాం. <clears throat> ఇంకా పండించాలని చూస్తున్నాం. అప్పుడు ఏమైందమ్మా, భూమిలో ఉన్న స్ట్రెంగ్త్‌ని అంతా పదేళ్ళకి పనిచేసి స్ట్రెంగ్త్‌ని మనం ఒక సంవత్సరంలో బయటికి తీసేసుకుంటున్నాం. ఆ ఎప్పుడైతే అప్పర్ లేయర్ అనేది పాడైపోయిందో ఇంక దాంట్లో ఏమీ లేదు కదమ్మా. మనం ఆ కూరగాయలు తింటున్నాం, ఆ ఆహారాన్ని మనం తీసుకుంటున్నాం. ఏమీ లేని ఆహారం అక్కడ సాలిడ్ ఫుడ్స్ అవనివ్వండి, కూరలు అవనివ్వండి, రైస్ అవనివ్వండి, గోధుమ, ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి. Next water.
Water అంటే తక్కువ తీసుకోవడం వలన
వాటర్ కాదు, వాటర్ ఏ ఏ వాటర్ తాగుతున్నారు? మీ ఇంట్లో ఎలా తాగుతున్నారమ్మా వాటర్?
అట్లా అంటారా? మినరల్ వాటర్
ఏ విధంగా
డబ్బాలో వస్తే తాగుతాం అంతే.
అవునమ్మా. అదే మినరల్ వాటర్ కన్నా ప్రమాదమైంది ఇంకోటి లేదు. ఆ ప్లాస్టిక్ అనేది అందులో మిక్స్ అయిపోతుందని చెప్తున్నారు కదమ్మా. ఇప్పుడు ఈ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు చూస్తే బాడీలో ఎవరి బాడీలో ఏది డీప్గా వెళ్ళి కనుక రీసెర్చ్ చేస్తే అందరి పార్ట్లు అందరి బాడీలోని ప్లాస్టిక్ పార్ట్లు ఉంటున్నాయి.
హ్మ్. మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి.
ప్లాస్టిక్ సెల్స్ ఉన్నాయి, అందరి బాడీలోనే ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఆ!
దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, మినరల్ వాటర్ తాగుతున్నాను అంటున్నారు మీరు.
హ్మ్.
Otherwise zero B filter water.
హ్మ్.
Zero B అంటే జీరో ఏంటమ్మా? జీరో అంటే ఏంటి?
ఏం లేదు ఇంక అందులో. హ్మ్.
ఏమీ లేదు కదా, అంటే ఆడ అంతే కదా, No mineral.
హ్మ్. మినరల్స్ కూడా పోతున్నాయి అందులో ఉండేవి. హ్మ్. హ్మ్.
మీ బాడీకి కావాల్సిన ఆహారం రెండు రకాలుగా ఉంటుందమ్మా, మినరల్ కానీ ప్రోటీన్ కానీ.
హ్మ్. హ్మ్.
మినరల్ ఓన్లీ వాటర్లో ఉండేది ఎక్కువ మినరల్.
హ్మ్.
ఫుడ్లో ప్రోటీన్, మినరల్, విటమిన్లు అన్నీ ఉంటాయి. అక్కడ లేదు, ఇక్కడ లేదు.
హ్మ్.
మరి మీకు మోకాళ్ళ నొప్పులు ఎందుకు రావమ్మా?
<chuckles> ఓకే.
ఈ జీరో బి అనేది ఎంత ప్రమాదం అంటేనమ్మా, ఇప్పుడు అలాంటి కంపెనీ వాళ్ళకి కోపం రావచ్చు.
ఆ! హ్మ్.
జీరో అని వాళ్ళే పెట్టారు కదా పేరు, ఆ జీరో అంటే జీరో, నథింగ్ is there.
హ్మ్. హ్మ్. అందులో ఏం లేదింకా.
అందులో గుడ్ బ్యాక్టీరియా లేదు, బ్యాడ్ బ్యాక్టీరియా లేదు, మినరల్ లేదు, కాల్షియం లేదు, సాల్ట్ లేవు, ఏమీ లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు క్లోరైడ్స్, సల్ఫేట్స్ ప్రమాదకరమైనవి లేవు, ఇటు సాల్ట్లు, మినరల్స్ ఇవి లేవు.
హ్మ్. హ్మ్.
ఏమీ లేనప్పుడు ఇంకా తాగడం ఎందుకమ్మా?
హ్మ్.
వాటర్ అనేది అత్యధికంగా మన శరీరంలో పనిచేసి అద్భుతమైన ఆహారం వాటర్.
హ్మ్.
దాన్ని వాటర్ అని కన్నా ఆహారం కూడా.
హ్మ్.
అది అరగటానికి కూడా కొంత టైం పడుతుంది.
హ్మ్.
దాంట్లో ఉన్న మినరల్స్ ఇవన్నీ కూడా బాడీ తీసుకోవడానికి టైం పడుతుంది.
హ్మ్.
మన పూర్వీకులు మట్టి కుండలోనే ఎందుకు వండారమ్మా? మట్టి కుండ అంటే సాయిల్ నుంచి వచ్చేది.
హ్మ్.
సాయిల్లో అన్ని రకాల మినరల్స్ ఉంటాయి, సాల్ట్లు ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి.
హ్మ్.
ప్లస్ దాన్ని సీజనింగ్ చేసి కాల్చడం వల్ల ఇంకా దాని శక్తి పెరుగుతుంది.
హ్మ్.
కాల్చడం వల్ల ఏమవుతుందంటే అందులో మినరల్స్ అన్నీ కూడా శుద్ధి అయ్యి రెడీగా ఉంటాయి మనకు ఉపయోగపడటానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ కుండలో నీళ్లు పోసుకోవడం, కుండలో వంట చేయడం అనేది ఎందుకు ప్రసి ఎందుకు చేయాలి అంటే కారణం ఇది.
హ్మ్. హ్మ్.
మనకు ఆ బాడీకి కావాల్సిన మినరల్స్ అన్నీ అందుతాయి. అందులో అందటం వల్ల ఏంటంటే మీకు తెలియకుండానే మీ ఆరోగ్యం బాగుంటుంది.
అందుతాయి. హ్మ్. హ్మ్.
అలాగే ఒక సర్టెన్ హీట్లో ఉంటుందమ్మా అది. మీరు ఒకసారి వేడైంది అనుకోండి కుండ, అది చల్లారవటానికి చాలా టైం పడుతుంది.
హ్మ్.
అదే ఒక అల్యూమినియం పాత్రను తీసుకోండి, సడన్గా వేడైపోతుంది, సడన్గా చల్లారిపోతుంది.
అవును.
ఆ న్యాచురల్గా వేడై న్యాచురల్గా తగ్గడం అనే సిస్టమ్ అనేది అక్కడ లేదు, కృత్రిమంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకేంటంటే ఆయుర్వేదంలో భస్మాలు కూడా దేనితోటి చేయాలి, ఒక మూలికని వంటగా వండి దాన్ని మందుగా తయారు చేయాలంటే ఏ కట్టె వాడాలి, ఏ పుల్లని వాడాలి.
హ్మ్. ఓహో! అలా కూడా ఉంటదా సార్?
ఒక కట్టెకి ఎంత హీట్ ఉంది, చింతపుల్లకి హయ్యెస్ట్ ఉంది, మర్రి పుల్లకి ఎంత ఉంది, రేగు పుల్లకి ఎంత ఉంది, అలాగే మామిడి పుల్లకి ఎంత ఉంది, మోదుగు పుల్లకి ఎంత ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇలాగ ఆ హీట్ని బట్టి వాళ్ళు ఆ మందు చేసేటప్పుడు కూడా ఫలానా పుల్లతోటి వాడి ఇన్ని గంటలు వండండి.
హ్మ్.
ఎంత అద్భుతమైన సైన్స్ చూడండి.
హ్మ్. హ్మ్.
అయ్యేం మనం పట్టించుకోవట్లే. ఈ ఏమీ లేని ఆహారం తింటున్నాం ఇక్కడ. ఏమీ లేని ఆహారం తిన్నప్పుడు ఆటోమేటిక్గా బోన్స్ వీక్ అయిపోతాయి.
హ్మ్.
అందుకనే రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతం, లేకపోతే ఆస్టియోపోరోసిస్ ఎముకలు మెత్తబడిపోవడం, లేకపోతే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడం, మోకాళ్ళ చిప్పలు వీక్ అయిపోవడం, ఎముకలు వీక్ అయిపోవడం అయిపోతాయమ్మా, ఆటోమేటిక్గా అయిపోతాయి.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా మనం అయ్యి మళ్ళీ వెనక్కి రావాలి అంటే నువ్వులు బెల్లం తినండి, ఇంకోటి తినండి, ఇవన్నీ చెప్తున్నామ్మా.
హ్మ్. నువ్వులు బెల్లం. హ్మ్. హ్మ్.
కానీ అది ఎంతవరకు జరుగుతుందనేది చెప్పలేము.
హ్మ్.
అదే నువ్వులు మీరు సహజంగా పండించి ఎరువులు పురుగులు పురుగు మందులు లేకుండా ఒక వర్జిన్ ల్యాండ్లోని ఒక ఆటవికులు పండించేది తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది తింటే ఈ పని అవుతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్కౌట్ అవుతుంది.
అవుతుంది. ఓకే.
అదే మీకు పూర్తిగా భూమిని పాడు చేసిన చోట పండిన నువ్వులు తెచ్చుకోండి, అక్కడ పండించిన బెల్లం తెచ్చుకోండి,
<giggles> హ్మ్. ఉపయోగం ఉండదు.
ఉండదమ్మా.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఆర్గానిక్ చాలా అద్భుతంగా చేస్తున్నాడు ఒక ఆయన, చాలా కష్టపడి చేస్తున్నాడు.
హ్మ్.
పక్క పొలం వాడు అన్నీ వాడుతున్నాడు.
హ్మ్.
వర్షం పడింది, పెద్ద వర్షం, ఆ భూమి లాక్కుని ఆ నీరు వీళ్ళ పొలంలోకి వచ్చింది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందమ్మా? మనం ఏం చేస్తాం? టెస్ట్ చేయితే ఆయన చాలా కష్టపడి చేస్తున్నాడు, కానీ మనం ఆయన తిడతాం, ఏమని ఇవన్నీ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా అతని కారణం కాదు దానికి, ఈతని కారణం, పక్కవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రామ్దేవ్ బాబా మీద కేసు వేసారమ్మా, తేనెలో అయ్యి ఇవి ఉన్నాయని.
హ్మ్.
ఆ తేనె ఎక్కడి నుంచి పట్టుకొచ్చినాయి? తేనె తేనెటీగలు రామ్దేవ్ బాబా ఏమన్నా పుట్టించాడు ఏమన్నా పెట్టి ఆ తేనె పట్టుకొస్తున్నాయి అంటే అయ్యి కాదు, అవి కొన్ని కిలోమీటర్లు వెళ్ళి ఎన్నో రకాల తేనెలు పట్టుకొచ్చి ఇక్కడ పెడుతున్నాయి.
హ్మ్. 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 అవును.
అక్కడ పురుగు మందు ఉండొచ్చు, కెమికల్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు.
హ్మ్.
అవన్నీ ఇందులోకి వచ్చినాయి ఈయన మీద కేసెత్తి ఈయన బాధ్యత దానికి.
హ్మ్. <chuckles> హ్మ్.
కొన్ని కొన్ని ఎంత విచిత్రంగా ఉంటాయంటేనమ్మా, ఆయన ఏదో పర్ఫెక్ట్గా చేయాలని అనుకుంటున్నాడు. అలాగే ఒక నాటావుని కానీ ఒక రైతు జాగ్రత్తగా తన చేతిలోనే పండించి పురుగు మందులు ఎరువులు వేయకుండా దాని పాలు పితికి అన్నీ చేసి మంచి పాలు మంచి తాగాలనుకుంటాడు, మంచి వెన్న తినాలనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అది కూడా టెస్ట్ చేస్తే దొరికితే దొరకచ్చు.
హ్మ్.
ఎందుకంటే పక్క చేతిలోంచి అడుగు నుంచి వస్తుంది ఆ వాటర్, దానికి అతను బాధ్యుడు కాదు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇటువంటి అనేక రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
అలా కాకుండా మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే పెరటి తోట
హ్మ్. అంటే ఇంట్లోనే పండించుకోవాలి మనం.
పండించుకోవడం. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్లోనే సిటీలు పెరిగిపోయాక అది కూడా పాసిబిలిటీ లేదమ్మ.
హ్మ్. లేదు. అవును.
ప్లస్ దాంట్లో ఏం చేస్తున్నారు, ఈ ప్లాస్టిక్ ఏ పట్టుకొచ్చి ట్రేలు, వాటిలో ఏదో రంపం పుట్టని అయ్యని ఇయ్యని మట్టి లేని కల్చర్ అనేది వచ్చిందమ్మా.
ఆ! కోకోనట్ పీట్ అంటారు కదా సార్! కోకోనట్ బెంట్.
కోకోనట్ పిట్టు, కోకో పిట్ అని, లేకపోతే ఇంకోటని ఇంకోటని.
ఆ! కోకోపీట్. ఆ! ఆ!
ఇప్పుడు వితౌట్ సాయిల్ మేము క్రాప్ చేస్తున్నామని గొప్పగా చెప్పుకుంటున్నారు.
హ్మ్.
అందులో ఏముండదమ్మా, ఏముండదు.
హ్మ్.
మరి అది గొప్ప లేకపోతే వాళ్ళ వెనకాల పిచ్చోళ్ళు లేకపడి ఆహారం తిని మనం ఏం పాడు చేసుకుంటున్నాం ఏంటనేది కూడా ప్రజలు ఆలోచించుకోవాలి.
యూజ్‌లెస్సో. హ్మ్. ఆ!
భగవంతుడిచ్చిన భూమి ఉంది, భగవంతుడిచ్చిన గాలి ఉంది, భగవంతుడిచ్చిన నీరు ఉంది.
హ్మ్.
ఈ మూడాటిని కూడా కృత్రిమంగా మేము చేసేసి మేము పండించేస్తున్నాం.
హ్మ్.
అసలు మట్టి అక్కర్లేదు పండించడానికి అని చెప్పి పెద్ద పెద్ద షెడ్లు వేసి వాటి మీద స్టెప్ బై స్టెప్ పెట్టి ఒక ఎకరంలో చేసేది ఒక వంద గజాలు రెండు వందల గజాల్లో క్రాప్ పండించేస్తున్నారు.
హ్మ్.
మరి భూమిలో పండింది భూమే కదమ్మా.
అది లేనిది మనం ఇస్తున్నాం.
అమి అసలు ఇంక అందులో ఏమి ఉండదేమో. ఊరికే ఒక ఆకారం ఉన్న ఒక పండో లేకపోతే కూరగాయో వస్తది తప్ప.
అంతే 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 కడుపు నింపుకోవడానికి, అది చూడటానికి తింటున్నాం అంతే.
దా ఆ! ఒక పదార్థం. ఆ! అంతే.
మనకు కావాల్సిన ఏవి కూడా అందులో ఉండవు.
హ్మ్.
ఇప్పుడు మీరు స్విమ్మింగ్ పూల్ ఉందమ్మా, స్విమ్మింగ్ పూల్లో స్నానం చేయండి రోజు, మీ బాడీ నల్లబడిపోతుంది, లేకపోతే రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. ఆ! సమ్ బ్లీచ్ ఏదో వేస్తూ.
ఎందుకంటే బ్లీచింగ్ కలపాలి, కలపకపోతే అది కల్మషం అయిపోతుంది.
అవును. హ్మ్.
అందరూ జబ్బులు ఒకరికొకరికి అంటుకోవడానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
అందుకే ఆ బ్యాక్టీరియాని చంపడానికి బ్లీచింగ్ వేస్తారు.
హ్మ్.
ఆ బ్లీచింగ్ అనేది ఎంత ప్రమాదం అంటే అంత ఇంత కాదు.
హ్మ్.
చిన్నపిల్లలు లంగ్స్లోకి వెళ్ళొచ్చు, తాగినప్పుడు నోట్లోకి వెళ్తాయి, బాడీ స్కిన్ ద్వారా అది లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదే మీరు కాలువలో స్నానం చేయండి, ఏముండదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ స్విమ్మింగ్ పూలు ఇది న్యాచురల్గా పాలి కాలువ,
హ్మ్.
ఒక నది, అందులో న్యాచురాలిటీ ఉంది, ఇందులో న్యాచురాలిటీ లేదు.
హ్మ్.
అలాగే వాటర్లో కూడా అమ్మ అనేక రకాల వాటర్లు.
హ్మ్.
ఏది పూర్వకాలం వైద్యశాస్త్రంలో చెప్పింది ఎలాంటి నీరు తాగమంటాడు?
హ్మ్.
అనేక రకాల నీళ్లు. నది నీరుకి ఒక గుణాలు, చెరువులో నీటికి ఒక గుణాలు.
హ్మ్.
ఆ చెరువులో నీటికి కూడా కలవ పూలు, తామర పూలు, నాసు అన్నీ ఉండి మత్స్య చేపలు తిరిగేది, హంసలు తిరిగే నీరు హంసోదకం అంటారు.
హ్మ్.
వెన్నెల పడాలి, దాన్ని హంసోదకం అంటారు.
హ్మ్.
అది అమృతం లేక మనకు పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
అటువంటి నీళ్లు కనుక మీరు తాగగలిగారు అనుకోండి, అలా ప్రకృతి సిద్ధంగా వచ్చిన నీళ్లు, ఈ నొప్పులు అయ్యి రావమ్మ.
హ్మ్. ఓకే.
అటువంటి ఆహారాన్ని తిన్నారనుకోండి, నిజంగానే డాక్టర్లు చెప్పినట్టుగా పాలకూరలో కాల్షియం ఉంది, లేకపోతే ఉసిరికాయలో ఐరన్ ఉంది, లేకపోతే ఇంకో దాంట్లోనేమో నిమ్మకాయలో విటమిన్ సి ఉంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
మెగ్నీషియం ఏమో ఏదో పైనాపిల్లో దొరుకుతుంది, యాపిల్లో ఐరన్ దొరుకుతుంది.
హ్మ్.
ఇలాగ అవన్నీ కరెక్ట్ అవుతాయి అప్పుడు.
హ్మ్.
ఎప్పుడు ప్రకృతి సిద్ధంగా పండించినప్పుడు, ఎటువంటి కెమికల్ పురుగు మందు వాడకుండా.
ఓకే. ఓకే.
అప్పుడు మీరు ఈ ముప్పై ఐదు నలభైలో కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంట, వాటి నాటి నుంచి బయటపడచ్చు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏం చేయాలి? తప్పనిసరి పరిస్థితుల్లో విటమిన్ డి లేకపోతే బి ట్వెల్వ్ ఈ టెస్టులన్నీ చేయించుకుని ఏ డెఫిషియన్సీ అయితే మీకు ఉందో మెగ్నీషియము, కాల్షియము అన్నీ వచ్చేసినాయి కదమ్మా ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
సప్లిమెంట్స్ అంటున్నారు, లేకపోతే మినరల్ న్యాచురల్ మినరల్స్ అంటున్నారు, డైటీషియన్ వచ్చారు, న్యూట్రిషియన్ వచ్చారు, వీళ్ళు ఎవరో పూర్వం లేరు కదా.
హ్మ్. అవును. హ్మ్. కొన్ని ఇది కొంచెం తినండి, అది కొంచెం తినండి, ఇవి ఇంటేక్ చేసుకోండి, మీకు డెఫిషియన్సీ ఉంది అని చెప్తుంటారు.
ఎందుకు వచ్చారు వీళ్ళందరూ? కానీ ఆ చెప్పి డైటీషియన్ కూడా తెలియదమ్మా, అసలు ఏమీ తెలియదు. వాళ్ళు జీరో అంటాను నేను, కోపం రావచ్చు నా వీడియో చూసిన వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటున్నానంటే వాళ్ళ సబ్జెక్ట్ కరెక్టే, సబ్జెక్ట్లో తప్పేం లేదు.
హ్మ్.
ఈ ఆహారం ఎలా పండిస్తున్నారు, ఎలా వస్తుందో వాళ్ళకి తెలియదు కదా.
అవును.
తెలియనప్పుడు నువ్వులు ఎంత తినండి, బెల్లం ఎంత తినండి, వంకాయ ఎంత తినండి, బీరకాయ ఎంత తినండి, అందులో ఇది ఉందంటే లేదు.
హ్మ్.
అక్కడ ఉంటే కదా వాళ్ళు చెప్పింది పెర్ఫెక్షన్ అవ్వటానికి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఓన్లీ పొట్ట నింపుకోవడానికే వాళ్ళు చెప్పింది ఫాలో అవ్వాలి.
అవును. అవును. హ్మ్.
అది ఈ నొప్పుల నుంచి బయటికి
స- అంటే చివరిగా బయ అదే నొప్పుల నుంచి బయటపడాలి అంటే మన లైఫ్ స్టైల్ ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి? మీరు చెప్పారు వాటర్ అనేది మినరల్ వాటర్ తీసుకోకూడదు అని చెప్పి. మరి మినరల్ వాటర్కి ప్రత్యామ్నాయంగా ఏం తాగొచ్చు సార్?
అవును అంటే దొరకట్లేదు కదా, సిటీలో ఉన్నాం మనం, కొన్ని కోట్ల మంది అయిపోతున్నారు సిటీల్లో.
బోర్ వాటర్. హ్మ్. హ్మ్.
బోర్ వాటర్ వస్తుంది, అది కల్మషం ఉండొచ్చు, లేకపోతే పైప్ లైన్ ద్వారా గవర్నమెంట్ సప్లై చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు బ్లీచింగ్ కలపకపోతే మళ్ళీ అక్కడ ఫంగల్స్, బ్యాక్టీరియా ఇవన్నీ పెరిగిపోతాయి.
హ్మ్.
గతిలేని స్థితిలో మనం ఉన్నామమ్మా. దాని నుంచి బయటపడటం అనేది సాధ్యం కాదు.
ఇప్పుడు ఏదైనా
ఎక్కడైనా పొలాలుండి ఇంకోటి ఉండి పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అవకాశం ఉంది, కానీ వాళ్ళు కూడా బద్ధకం నీళ్లు తెచ్చుకోవాలంటే.
వాటర్ను
వాడు వెళ్తా వెళ్తా వాళ్ళే కొనుక్కుని తాగుతున్నారు.
అవును.
అలాగే అన్ని చోట్ల ఆర్ఓ ప్లాంట్లు వచ్చేసినాయి. ఎందుకు అంటే ఈ భూమిలో ఉన్న నీరుని పూర్తిగా కల్మషం అయిపోయింది అనేది తెలుసు కాబట్టి ఆర్ఓ ప్లాంట్ల ద్వారా శుద్ధి చేసిన నీళ్ళని ఇస్తున్నారు. అదే నీటిని మీరు ప్లాస్టిక్ డ్రమ్ములు కాకుండా ఒక కాపర్ దాంట్లోనో కుండలోనో ఇలాంటి వాటిలో తెచ్చుకుని వాడుకోండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే ఓకే కొంచెం ఏదైనా ఒక బిందెకి వాటర్ పట్టేసుకొని కొంచెం నీళ్ళు వాటర్ చేసుకో వేడి చేసేసుకొని అవన్నీ తాగొచ్చా సార్? అట్లా బోర్ వాటర్
వేడి చేసుకున్నామా మీరు కుండలో పోసుకుని ఒక పది లీటర్లకి ఒక two to three grams baking soda, ఒక two to three grams rock salt కలుపుకోండి. అది మీరు మిక్స్ చేసుకుని ఒక డబ్బాలో ఉంచుకుని పది లీటర్లకి ఒక ఐదు గ్రాముల నుంచి పది గ్రాముల దాకా మీ టేస్ట్ నిర్ణయించుకుని వేసుకోండి. అది ఆల్కలిన్ వాటర్ అయిపోతుంది మీకు కావాల్సిన ఆల్మోస్ట్ చాలా మినరల్స్ అక్కడ దొరుకుతాయి మీకు.
అయిపోతుంది. ఓహో.
ఈ బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటివి కూడా బేకింగ్ సోడా చంపేస్తుంది.
ఓకే.
అద్భుతంగా పనిచేస్తుంది. మీ బాడీలో ఎస్టిక్ నేచర్ తగ్గింది. ఎప్పుడైతే ఎస్టిక్ నేచర్ తగ్గిందో మీకు ఎముకలు గట్టిపడతాయి, ఎముకలకు కావాల్సినవి అన్నీ అందుతాయి. అప్పుడు కీళ్ళ నొప్పులు ఆటోమేటిక్గా తగ్గుతాయి.
ఓకే ఓకే సో చాలా మందికి ఇప్పుడు ఎంగేజ్లో మోకాళ్ళ నొప్పులతో పాటుగా కీళ్ళ నొప్పులు, పెయిన్స్ ఇవన్నీ ఉన్నా కూడా కొంచెం మన హెల్త్ మీద మనం జాగ్రత్త తీసుకొని కాస్త టైం వెచ్చించందే మనకి హెల్త్ అనేది సెట్ అవ్వదు. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ చక్కగా సార్ చెప్పినట్టుగా న్యాచురల్గా పండించినవి తినడానికే ఎక్కువ ట్రై చేస్తూ ఉండండి. ఒక రూపాయి ఎక్కువైనా కానీ అవే కొనుక్కొని తినడానికి ట్రై చేయండి. Thank you so much sir.
నమస్కారం.
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.